రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నగర సుందరీకరణ, మూసీ ప్రక్షాళన, మూసీ సుందరీకరణ పేరుతో హైదరాబాద్లో చేపట్టినటువంటి సమస్య ఏదైతే ఉందో అది మొత్తంగా ఆ పరివాహక ప్రాంతంలో జీవిస్తున్నటువంటి మధ్యతరగతి, రోజువారీ నిత్యం కూలీ బతుకు బతుకుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక పెద్ద సమస్యగా మారింది. వాళ్ళ జీవనానికే ప్రమాదకరంగా మారింది. ముఖ్యంగా అక్కడ నివసించే ప్రాంతాల ప్రజలకి జీవనోపాధి లేకుండా పేదరికంలోకి నెట్టేటువంటి ప్రక్రియకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకుంది. ఈరోజు సిపిఎంఎల్ మాస్లైన్ హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్ జిల్లాల కమిటీ ఆధ్వర్యంలో ఒక బృందం న్యూ మారుతి నగర్లో ఉన్నటువంటి పరిశీలన కోసం వెళ్ళింది. అక్కడ అక్కడ ప్రజల్ని కలిస్తే ప్రజలందరూ కూడా మధ్యతరగతి కుటుంబాల వాళ్ళే. ఒక్కొక్కరి బిల్డింగులు దాదాపుగా కోటి రూపాయల విలువ, రెండు కోట్లు, మూడు కోట్ల విలువ చేసేటువంటి బిల్డింగులు కట్టినటువంటివి. రేవంత్ రెడ్డి చెప్పుకున్నట్టుగా చెబుతున్నట్టుగా మూసి ప్రక్షాళన పేరుతో చేసేటువంటి దాంట్లో ఆ నదిని ఆక్రమించింది కూడా లేదు. ఆ నదికి ఆ నది వెడల్పు కూడా చాలా పెద్ద వెడల్పు, అంటే ఆల్మోస్ట్ మూడు కిలోమీటర్లంత వెడల్పు ఆ నది ఉంది అక్కడ. ఆ నదికి చాలా హైట్ ప్లేస్లో వీళ్ళందరి ఇల్లు ఉన్నాయి. నదిలో ఆక్రమించుకున్న స్థలము లేదు, నదిలో ఇల్లు కట్టుకున్నది కూడా లేదు. నదికి నదికి ఉన్నటువంటి వెడల్పులో దూరింది. కానీ అక్కడ ప్రజానీకానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హెచ్చరిక ఏంటంటే, ఇది రివర్ ఏరియా, రివర్ ప్రాంతపు ప్లేస్ కాబట్టి దీని నుంచి వెకెట్ చేయాలి అని. రివర్కు మధ్యలో నుంచి తీసుకుంటే రెండు కిలోమీటర్ల పైన ఒక ప్రాంతము, ఇంకొకటి వన్ కిలోమీటర్ పైన ఇంకొక ప్రాంతం, ఆ రెండు ప్రాంతాలను తీసేస్తాము అని చెప్పి రివర్ దారి అని చెప్పి చెప్తుంది. దాని తర్వాత వచ్చేదంతా బఫర్ జోన్. అసలు ఆ బఫర్ జోన్గా చెప్పింది కానీ ఆ రివర్ ప్రాంతంగా ఉన్న ప్లేస్ కానీ అంత వెల్ సెటిల్డ్ ఇళ్ళు, మధ్యతరగతి, ఉన్నత మధ్యతరగతి వాళ్ళు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళే. వాళ్ళంతా చాలా కష్టపడి తమ సొంత ఇళ్ళ నిర్మాణం చేసుకుని ఈరోజు ఒక నలభై ఏళ్ల నుంచి జీవిస్తున్నటువంటి వాళ్ళు. ఇంకా నదికి కొంచెం దగ్గరలో ఆనుకుని ఉన్నటువంటి హైట్ ప్రాంతంలో ఉన్న చోట ఆటో కార్మికులు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు బతుకుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా రోజు రోజు పని చేసుకొని ఇళ్ళు ఈ మధ్యకాలంలో కొనుక్కొని రిజిస్ట్రేషన్ అయ్యాయి. ప్రభుత్వం గత ప్రభుత్వం విడుదల చేసిన G O fifty eight fifty nine ప్రకారంగా దాని ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ట్యాక్సులు కడుతున్నారు, రేషన్ కార్డులు ఉన్నాయి వాళ్ళకి, ఓటర్లు వేస్తూ ఓట్లు వేస్తున్నారు. ఇట్లా ఇన్ని రకాల కుటుంబాలు జీవిస్తున్న ప్రాంతంలో అసలు ఏ రకమైనటువంటి చర్చ లేకుండా, అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు ఇట్లా చేస్తున్నాము మీ అభిప్రాయం ఏంటనే చర్చ లేకుండా డైరెక్ట్ దాడికి పూనుకోవడం అనేది ఏదైతే ఉందో అది చాలా సహేతుకమైంది కాదు.
ఆరో గ్యారంటీగా ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించాడు. స్వేచ్ఛ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని చెప్పాడు. అక్కడ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ లేదు. అక్కడి ప్రజానీకం అంతా అందరూ కూడా చాలా తీవ్రంగా తిరస్కరిస్తున్నారు. మేము బఫర్ జోన్లో లేము, మేము రివర్ ప్రాంతంలో లేము, రివర్కి చాలా దూరంగా ఉన్నాము, ఇక్కడ మునిగింది లేదు, స్మెల్ వస్తున్నది లేదు, సమస్యనే లేదు. కానీ మమ్మల్ని సమస్య సృష్టించి నిత్యం నిద్రలేని రాత్రులు మేము గడుపుతున్నాము, ఆత్మహత్యలు చేసుకునే వైపుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని చెప్పారు. నిజానికి అక్కడ వంద గజాల స్థలము ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు పలుకుతుంది. అంత కష్టపడి కట్టుకున్న వాళ్ళ ఇళ్ళని కూల్చేయాలనే ఆలోచన చేయడమే రెవెన్యూ డిపార్ట్మెంట్ది కానీ, మున్సిపల్ వాళ్ళది కానీ, గవర్నమెంట్ది కానీ చాలా తీవ్రమైన తప్పిదం. అది ఎంత మాత్రం క్షమించరాని విషయము. చాదర్ఘాట్ బ్రిడ్జి తీసుకున్న, అంబర్పేట్ బ్రిడ్జి తీసుకున్న దానికి ఇంకొక విచిత్రం ఏంటంటే, ఒక ప్రాజెక్టుకి ఎట్లయితే గట్టి గోడలు నిర్మాణం అయ్యి ఉంటాయో ఆ ప్రాంతాల్లో అంత గట్టి గోడల నిర్మాణం కూడా అయి ఉన్నాయి. నిజానికి పేదలు నివసిస్తున్నటువంటి అంబర్పేట, మారుతినగర్ అండ్ ఉప్పల్ బగాయత్ వైపు కానీ, ఇటువైపు చాదర్ఘాట్ వైపు కానీ, ఇటు చూసుకున్న లంగర్ హౌస్ దాకా ఉంది. యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఇవన్నీ చేస్తున్నాను. ఆ మా నివసించే నివాస కుటుంబాలలో ఆక్రమించుకున్న పేరుతో చెప్తున్నావు, మరి కోట్ల కోట్ల భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకున్న రాజకీయ నాయకుల పట్ల నీ చర్యలు ఏంటి అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో నువ్వు నిజంగా సుందరీకరణ చేయాలంటే ఆ ఉన్న వాటర్ స్మెల్ లేకుండా మంచిగా చేయొచ్చు. కానీ ఇళ్ళు కూల్చాలి అనేది చేయడం అంటే అందులో రియల్ ఎస్టేట్ దందాదారులకి లేదా కోట్ల రూపాయలు గడించేటువంటి క్యాపిటలిస్టుల బెనిఫిట్ కోసం చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ప్రజల డబ్బు వాళ్లకు సొమ్ము చేసి పెడతాం మేము అంటే అది ఊరుకోం సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా అనేది చెప్పదలుచుకున్నాం. ఖచ్చితంగా ఆ పరివాహక ప్రాంతంలో ఆ నీటి అశుభ్రతని ప్రక్షాళన చేయాల్సిందే. నీటి అశుభ్రతని మంచి శుభ్రమైన వాటర్గా చేయాలి. గత ప్రాజెక్టులో గత ప్రభుత్వం ఆ ప్రాజెక్టును అట్లా నిర్మించింది. ఆ ప్రాజెక్టు పరివాహక ప్రాంతాన్ని అట్లా చేయాలనేది డిమాండ్ చేస్తున్నాం. రెండో డిమాండ్ కూడా ఏంటంటే మొత్తం అదంతా కూడా చెట్లను నిర్మించవచ్చు. ఆ నదికి ఆనుకుని ఉన్న ప్రాంతం అంతా కూడా చెట్లను నిర్మిస్తే అక్కడున్న ప్రజానీకానికి కూడా ఆక్సిజన్, మంచి ఆక్సిజన్ సప్లై అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవ్వరు కూడా మనిషి అన్నవాడు మురికి గంధంలో బతకాలని ఎవరు అనుకోరు, మంచిగా బతకాలని అనుకుంటారు. కానీ మురికి గంధం పేరుతో నువ్వు మురికిని, ఇల్లు లేని పరిస్థితుల్ని పేదవాళ్ళకి కల్పిస్తూ నువ్వు అక్కడున్నటువంటి పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ధనాన్ని సమకూర్చి పెడతాను, వాళ్ళకి ఇస్తాను అని బ్రోకర్గిరి చేస్తామంటే అది యాక్సెప్ట్ చేసే విషయం కాదు. వాళ్ళ జీపో జీవనోపాధిని మొత్తాన్ని కూడా ధ్వంసం చేస్తామంటే ఊరుకునే విషయం కాదు అనేది మేము చెప్పదలుచుకున్నాం. అందుకని ఆ ప్రాంతానికి సంబంధించిందంటే నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయదలుచుకుంటే ఇంకొకటి కూడా చేయవచ్చు. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్న పరిశ్రమల వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యర్థాలని, దుర్గంధాన్ని మొత్తం ఆ నీళ్లలో వదిలేస్తున్నారు. దానివల్ల అది అంత స్మెల్గా ఉంది. పారే నదిలో స్మెల్ ఉండదు ఎప్పుడు కూడా. ఎందుకంత స్మెల్ వస్తుందంటే ఆ దుర్గంధాన్ని అంతా వదలడం వల్ల. మరి దాని పట్ల నువ్వేం చర్యలు తీసుకుంటున్నావు?
ఆ ప్రజలకి దుర్గంధంలో ఉండడం క్షేమంగా మంచిగా చూడాలనుకుంటారు. కానీ ఆ పరిస్థితిని మార్చడానికి నువ్వేం ప్రణాళికలు రూపొందించావు? ఆ ఫ్యాక్టరీ యజమానుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నావు? ఇవన్నీ కూడా అంశాలు అనేటువంటి విషయాన్ని మేము దృష్టిలో ఉంటే ప్రజల పేరుతో, ప్రజల సంక్షేమం పేరుతో ప్రజలకి ద్రోహం చేసే పేద వర్గాలని, మధ్యతరగతి కుటుంబాలని, నిత్యం రోజువారీ బతుకు తెరువుతో బతికేటువంటి వాళ్ళ జోలికి వెళ్తే మేమైతే ఊరుకోము అని చెప్పి ఆ ప్రజానీకం చెప్తున్నారు. ఆ ప్రజలకు మా సంపూర్ణ మద్దతు కూడా ఉంది. కార్మికుల బతుకులు, నిత్య జీవితంతో బతుకుతున్న చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు అందరికీ కూడా మా అండదండలు ఉంటాయని వారి ఆందోళనకి మేము పూర్తి మద్దతు ఇస్తున్నామని, ప్రభుత్వము ఆ భూముల్ని లాక్కోవాలి, అవి కూలగొట్టాలనే ఆలోచనని మానుకోవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.